Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 19వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో తీసుకుంటే గనక స్టాక్ అయితే నిన్నటి మీద కొద్దిగా పెరిగింది అని చెప్పచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమంటే గనక అనంతపురం జిల్లా మొత్తం కాదండి, సో ఒక్కొక్క పల్లెలో లైట్గా చిన్నగా వర్షం పడిందండి. అంటే తుంపర్లు అని చెప్పచ్చు, భారీ వర్షం కాదు, పెద్ద వర్షం కాదు, వర్షం అని కూడా కాదు, తుంపర్లు అని చెప్పొచ్చండి. సో లైట్గా టచ్ అయింది అంతేను. అండ్ ఇక అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక 1500 ప్లస్ బాక్సెస్ అండి, 1500 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అన్ సీజన్, టమోటాలు లేవు, టమోటా తోటలు లేవు. అండ్ ఎండలు భారీగా ఉండడం వలన క్వాలిటీలు అస్సలు లేవండి. సో ఇదే రీజన్ స్టాక్ తక్కువగా రావడము అండ్ క్వాలిటీ లేకపోవడానికి రీజన్ వచ్చేసి ఇదే అనమాట. అండ్ ఈరోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక 200 రూపీస్ సూపర్ టాప్ అండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడ్డాయి, ఎందుకంటే క్వాలిటీలు అస్సలు లేవు. టాప్ క్వాలిటీలు వచ్చినటువంటి లాట్స్ వచ్చేసి మాల్స్ వాళ్ళు తీసుకున్నప్పుడు అది టాప్ రేట్ అనేది పడింది. ఇక బండి వాళ్ళు, ఆటో వాళ్ళ వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు వచ్చేసి కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నా తీసుకుంటారు కాబట్టి యావరేజ్ 50 నుంచి 180. Thank you.